Champions trophy final match ఆదివారం దుబాయ్ వేదికగా జరగబోతుంది. మరి టీమిండియా అంచనాలు తగ్గట్టే రాణిస్తూ ఫైనల్కు చేరుకుంది. మరి టైటిల్ ఫేవరెట్గానే భావిస్తున్నారు చాలామంది. సో టీమిండియా న్యూజిలాండ్ మీద గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి? దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఆ in sports cricket academy head coach Syed Majid ఉన్నారు. వాళ్ళ కోచ్ ఇంకా వాళ్ళ ఇక్కడ ట్రైనింగ్ అవుతున్న చిన్నారులతో మనం మాట్లాడదాం, వాళ్ళ అభిప్రాయం తెలుసుకుందాం. సో మాజిద్ భాయ్, సో ఎట్లా ఉండబోతుంది ఫైనల్ మ్యాచ్?
ఆ, చాలా సూపర్ సండే సూపర్ సండే అనుకోవచ్చు మనం. బట్ ఇండియా టీం కొంచెం చాలా ఆ- ఆ టీం చూసుకుంటే మన team we are we are very strong batting. Already మనం వాళ్ళకి రౌండ్ ఆఫ్ మ్యాచ్ ఓడిపోచ్చినాం. బట్ ఫీల్డ్ ఫీల్డింగ్ చూసుకుంటే కొంచెం మన తక్కువ ఉంటుంది. But boy batting, bowling and finishers, we are the very good team. Spinners, four spinners, top class spinners మన దగ్గర వరుణ్ చక్రవర్తి అండ్ హర్షల్ పటేల్ వాళ్ళు చాలామంది very good. All four spinners we are the very good. Important అంటే ఆల్రౌండర్స్ మంచి మంచిగా ఉన్నారు. ఎవరైనా ఇండియాకి ఎప్పుడైనా మీరు చూసుకోండి, eighty three World Cup Roger Binny, Kapil Dev, Kirti Azad, Mohinder Amarnath, ఎప్పుడైనా ఆల్రౌండర్స్ పర్ఫార్మెన్స్ చేస్తే అప్పుడు ఇండియా గెలిచింది. టూ థౌసండ్ లెవెన్ లెవెన్ చూసుకోండి, టూ థౌసండ్ ఫిఫ్టీన్ చూసుకోండి. ఇప్పుడు కూడా హర్షల్ పటేల్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, all top class all-rounders, match winners ఈ ముగ్గురు. అండ్ క్యాప్టెన్సీ చూసుకుంటే రోహిత్ శర్మ మంచి చక్కగా ఫటాఫట్ థర్టీ ఫార్టీ రన్స్ ఇస్తున్నాడు. అదే బౌలింగ్ చూసుకుంటే మన బౌలింగ్ చాలా మంచిగా ఉంది. వాళ్ళ బౌలింగ్ మనం చూసుకుంటే forty overs we have the spin thing. దుబాయ్లో మేము దుబాయ్ మొన్న దుబాయ్లోనే ఉండే మేము. ఆ దుబాయ్లో సెకండ్ బ్యాటింగ్ మనం చేయవద్దు, ఫస్ట్ బ్యాటింగ్ మనం చేసుకుంటే త్రీ హండ్రెడ్ ప్లస్ రన్స్ కుదిరితే సెకండ్ ఇన్నింగ్లో చాలా కష్టం అవుతుంది వాళ్ళకి. సో ఇండియా టాస్ గెలిస్తే in hundred percent going to batting. Two seventy five two eighty మంచి స్కోర్ అక్కడ. అక్కడ two eighty five two eighty six వాళ్ళు కొట్టలేరు. ఎందుకంటే మనం అక్కడ ఆపాలి అంటే ఇద్దరే మనం చూస్తున్నాం ఇప్పుడు రవీంద్ర జ- ఆ, రచిన్ రవీంద్ర కానీ అండ్ కేన్ విలియమ్సన్ కానీ బోత్ ప్లేయింగ్ వెరీ వెల్. చాలా మంచి ఫామ్. లాస్ట్ మ్యాచ్ కూడా మనం సౌత్ ఆఫ్రికాతో మనం చూసినాం. అండ్ సౌత్ ఆఫ్రికా ఒక తప్పు ఏం చేసిందంటే, సౌత్ ఆఫ్రికా చిన్న తప్పు, అక్కడ స్పిన్నర్స్కు ఆడిపియాలి వాళ్ళు. తబ్రేజ్ షంసీ కానీ మ- కేశవ్ మహారాజ్ కానీ ఇద్దరు ఒక్కరికి ఆడిపించారు. ఫార్టీ ఓవర్స్ పేస్ బౌలర్స్కి ఇప్పించినారు. అదే వీళ్ళు ఏ- ఏం చేసినారు ఇప్పుడు స్పిన్నర్స్కు ఆడిపియాలి. సో మనం సి- ఆస్ట్రేలియాకు అదే చేసినాం, ఫార్టీ ఓవర్స్ స్పిన్నర్స్కు ఆడిపించినాం. సో ఆస్ట్రేలియా మనకి ఎప్పుడైనా రైవల్. మనం two thousand eleven World Cup మనం చూసుకుంటే పాకిస్తాన్కి ఆస్ట్రేలియాకు మనకు అక్కడ కొట్టి మనం ఫైనల్స్కి వచ్చినాం. ఇక్కడ కూడా సి- మన ఆస్ట్రేలియాకు పాకి- అది మనకి సెంటిమెంట్. సో ఇన్షాల్లా India hundred percent very very good team. Virat Kohli మంచి చక్కగా ఫామ్లో ఉన్నాడు. అండ్ మిడిల్ ఆర్డర్ చూసుకుంటే we have the very good middle order, match winning performance. K L Rahul కానీ, ఆ, హార్దిక్ పాండ్యా కానీ, హర్షల్ పటేల్ కానీ, Shami also do doing very good. But అందరిది నిఘా ఆ, కుల్దీప్ యాదవ్ and Varun Chakravarthy, mystery spinners, hundred percent both match winners.
అంటే టీమ్ కాంబినేషన్ ఏదైనా మార్చే అవకాశం ఉందంటారా? ఎందుకంటే కుల్దీప్ యాదవ్ పూర్తి స్థాయిలో పెర్ఫామ్ చేయలేదనేది ఒకటి ఉంది. సో కుల్దీప్ యాదవ్ డ్రాప్ చేసి వాషింగ్టన్ సుందర్ని కానీ తీసుకునే అవకాశం ఉందనుకుంటున్నారా, లేకపోతే విన్నింగ్ కాంబినేషన్నే కంటిన్యూ చేసే అవకాశం ఉందా?
Winning combination is very very good. ఎందుకంటే విన్నింగ్ కాంబినేషన్ మనం వెళ్ళాలి. ఎందుకంటే washing Washington Sundar also is very good. Washington Sundar also is a finger spinner. Wrist spinner and finger spinners are different. So wrist స్పిన్నర్కు మనం యూజ్ మనం చదవలేం బాల్ ఎక్కడ వస్తుంది. But wrist spinner చాలా కష్టమవుతుంది. ఫింగర్ స్పిన్నర్స్ ఫింగర్ స్పిన్నర్స్కి ఏమవుతుంది, మనం వేస్తున్న ఈజీ చదవచ్చు, చదువు ఆడుకోవచ్చు. But Washington Sundar also is very good. Washington Sundar కూడా టీంలో వస్తే బ్యాలెన్స్ అయిపోతుంది టీం ఇంకా. ఎందుకంటే బ్యాటింగ్ మంచిగా చేస్తారు అగేన్స్ట్ ఆస్ట్రేలియా కానీ ఐపీఎల్ కానీ చాలా ఎక్స్పీరియన్స్ ఉంది వాషింగ్టన్ సుందర్కి. అదే Washington Sundar I think Kuldeep Yadav కొంచెం ఛాన్స్ లేదు అంటున్నారు అతన్ని సోషల్ మీడియాలో కానీ దానికి. సో వాషింగ్టన్ సుందర్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ టీం ఇంకా బ్యాలెన్స్ అయిపోతుంది. సో మరి ఫోర్ ఫోర్ స్పిన్నర్స్తో టూ పేస్ బౌలర్స్ అంటే Shami is playing hundred percent. Same team one changes నాకు కనిపిస్తుంది అక్కడ. ఇన్షాల్లా ఇండియా సూపర్ సండే మనం మంచిగా we are celebrating good Holi and Ramzan.
Okay, about Virat Kohli, ఎందుకంటే రీసెంట్గా ఆస్ట్రేలియా మీద సెమీస్లో క్రూషియల్ నాక్ ఆడాడు. సో అలాగే పాకిస్తాన్ మీద సెంచరీ చేశాడు. అంటే కీలకమైన మ్యాచ్లో అతను బాగా ఆడుతున్నాడు కోహ్లీ. సో మనం ఎట్లా చూడొచ్చు కోహ్లీ బ్యాటింగ్, ఎటువంటి ఇన్నింగ్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఫైనల్లో?
వరల్డ్ నెంబర్ వన్ బ్యాట్స్మెన్ మనం చెప్పొచ్చు. చేజింగ్లా కానీ మనకి ఎప్పుడైనా కావాలి, ఇండియాకు కావాలి. టూ మనం last two thousand twenty four World Cup కూడా చూసినాం against. So so he play very well. ఎప్పుడు ఇండియాకు కావాలి అంటే కోహ్లీ వస్తాడు. అప్పుడు సచిన్ టెండూల్కర్ ఉండే, చాలా ధోని ఉండే, బట్ కోహ్లీ కింగ్ కోహ్లీ. ఇన్షాల్లా ఈ మ్యాచ్లో కూడా కోహ్లీ పర్ఫార్మెన్స్ చేసి ఇండియాకు గెలిపిస్తాడు. మంచి మనకి మనం సెలబ్రేట్ చేస్తాం.
ఓకే, సో ఇంకా కొంతమంది సీనియర్ కోచ్లు కూడా ఉన్నారు, వాళ్ళతో మనం మాట్లాడదాం ఇండియా గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయో. సార్ మీరు చెప్పండి, ఎట్లా ఉండబోతుంది match, final match?
Welcome to in sports. Match మంచిగా ఉంటుందండి, ఎందుకంటే న్యూజిలాండ్ ఇండియా సమానం ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా స్పిన్నర్స్ బాగున్నారు, వీళ్ళ దగ్గర స్పిన్నర్స్ బాగున్నారు. స్పెషల్లీ ఏంటంటే మన దగ్గర ఆల్రౌండర్స్ బాగున్నారు. ఫోర్ ఫైవ్ మెంబర్ ఆల్రౌండర్స్ ఉన్నారు. ఇంకొకటి కుల్దీప్ యాదవ్. కుల్దీప్ యాదవ్ అన్నారు కదా ఇప్పుడే మా సారు. కుల్దీప్ యాదవ్ అంటే డ్రాప్ నైంటీ పర్సెంట్ ఆయనకు తీసి ఆయనకు చేసి వాషింగ్టన్ సుందర్ని తీసుకోవాలి నా అభిప్రాయం ఇది. ఎందుకంటే బ్యాటింగ్ బౌలింగ్ రెండు అవుతాయి. Spinners leg spin, off spin, mystery spinners అంటే ఇద్దరు వేస్తున్నారు. వాషింగ్టన్ మన ఏమైనా కుల్దీప్ కుల్దీప్ వేస్తున్నాడు, లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ జడేజా ఉన్నాడు, మళ్ళా అక్షర్ పటేల్ ఉన్నాడు. వీళ్ళ ఆల్రౌండర్ అందరు. ఇప్పుడు ఏంటంటే నైన్ టెన్ వరకు బ్యాటింగ్ అయిపోతుంది. ఓన్లీ షమి షమి కూడా అప్పుడప్పుడు కొట్టేస్తాడు ఒక బాల్. సో మన దగ్గర బ్యాటింగ్ ఆల్రౌండర్స్ బాగున్నారు. అందుకోసం మనము చాలా నైంటీ పర్సెంట్ అయింది, హండ్రెడ్ పర్సెంట్ మనం గెలిచే అవకాశం ఉంది. ఈవెన్ బ్యాటింగ్ తీసుకొని బౌలింగ్ తీసుకొని ఏమైనా తీసుకొని.
అంటే దుబాయ్ పిచ్ మీద ఎంత స్కోర్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఎందుకంటే పాకిస్తాన్ పిచ్ల మీద అయితే త్రీ ఫిఫ్టీ ప్లస్ స్కోర్సే వచ్చినాయి ఎక్కువగా, కానీ దుబాయ్లో two sixty two seventy. So match winning score ఎంత ఉంటే బెటర్ అనుకుంటున్నారు?
దుబాయ్ వికెట్ ఎట్లుందనంటే మనం ఆడే షాట్లు ఆడొద్దు, కొంచెం జాగ్రత్తగా ఆడాలి. డ్రైవ్ లేదు అక్కడ, డ్రైవ్ ఆడొద్దు, కట్ షాట్ ఆడొద్దు. ఒక సీరియల్గా స్టేట్ స్టేట్ ఆడుకొని స్టేట్ బ్యాట్ ఆడుకుంటే మీరు టూ ఫిఫ్టీ ఈజీగా చేజ్ చేయొచ్చు. టూ సెవెంటీ టూ ఎయిటీ కూడా చేజ్ చేసుకో. త్రీ హండ్రెడ్ అంటే హార్డ్ ఉంటుంది కొంచెము.
మనం టూ ఎయిటీ చేయొచ్చు. మనం ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే టూ ఎయిటీ కొట్టి వాళ్ళకి ఇస్తే మనం టూ ట్వంటీ టూ ఫార్టీ దగ్గర దాకా ఆల్అవుట్ చేయొచ్చు వాళ్ళకి ఈజీగా. ఎందుకంటే మన స్పిన్నర్స్ బాగున్నారు, అది ఉన్నది. మనం జాగ్రత్త ఏం పడాలంటే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వద్దు. ఫీల్డింగ్ వాళ్ళది బాగున్నది కొంచెం, ఫీల్డింగ్ గురించి వాళ్ళు కొంచెం మనకు ఫైట్ ఇవ్వచ్చు.
ఓకే
మిగతాదైతే హండ్రెడ్ పర్సెంట్ ఇండియాది ఛాన్సెస్ చాలా ఉన్నాయి.
ఓకే ఇంకా కొంతమంది యంగ్ క్రికెటర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళని కూడా మనం అడిగి తెలుసుకుందాం. ఇండియన్ టీమ్ ఇండియా ఎట్లా ఉంది, ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, ఏ ప్లేయర్స్ బాగా ఆడతారని వాళ్ళు అనుకుంటున్నారు, మనం అడుగుదాం. సో అమ్మా నువ్వు చెప్పమ్మా, ఎట్లా ఎట్లా అనిపిస్తుంది నీకు మ్యాచ్ ఎట్లా ఉంటుంది అనుకుంటున్నావు?
మ్యాచ్ అయితే బాగుంటుంది, మనం గెలుస్తామని అయితే నాకు ఏమంటారు నమ్మకం ఉంది. సో
ఎవరు బాగా ఆడతారు అనుకుంటున్నావు బ్యాటింగ్లో? ఎవరు?
విరాట్ కోహ్లీ.
విరాట్ కోహ్లీ. ఇంకా బౌలింగ్ కాంబినేషన్ అది ఎట్లా ఉంది స్పిన్నర్ల గురించి కానీ చెప్పు.
బౌలింగ్ అంతా మనది బాగుంటుంది. స్పిన్నర్స్ అయినా ఎవ పేసర్స్ అయినా ఎవరన్నా బాగా చేస్తారు. ఇంకా వాళ్ళకి కూడా చాలా ఏమంటారు ఇది నమ్మకం ఉంటుంది, అంటే మనం గెలుస్తాము లైక్ that. So maybe గెలవచ్చు.